మీ పేరండి?
నా పేరు ఎం బాలస్వామి యాదవ్.
ఏం చేస్తారండి?
వ్యవసాయం.
ఎంత ఉంది పొలం? ఎంత ఉంది?
పది ఎకరాలు ఉంది.
మంచిగున్నదా వ్యవసాయము?
ఇంకా ఉంది. ఇప్పుడు ఇప్పుడు ప్రస్తుతానికైతే వాటర్ లేవు. పెట్టిన వర్షాలు కూడా ఎండిపోయే పొజిషన్లు ఉన్నాయి. కాబట్టి నీళ్ళకి చాలా ఇబ్బంది ఉంది.
రైతు బంధు పడిందా?
ఇంతవరకు రైతు బంధు రూపాయి కూడా రాలేదు. రుణమాఫీ కూడా కాలేదు. పోయినసారి కాలేదు, ఈసారి కాలేదు. రైతు బంధు కూడా రాలేదు.
ఓకే.
రెండు రెండు ఎకరాలు పడ్డాయి, మూడు ఎకరాలు పడ్డాయి అంటున్నారు. కానీ ఎకరా వాళ్ళు కూడా ఇంకా మిగిలినరు. ఇంకా వాళ్ళేమో రాజకీయ నాయకులు పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు. ఎవరికి వాళ్ళు లేవు పడలేను చెప్పుతోటి కొడతామా అనేటి న్యూస్ల వల్ల వినిపిస్తున్నాయి. కానీ నిజంగా వాళ్ళు ముందర వచ్చి అంటే రైతులే చెప్పుతోటి కొట్టే పొజిషన్ వచ్చింది.
ఓకే. ఇప్పుడు అసెంబ్లీ ఎన్నికలు చూశారు, ఇప్పుడు వచ్చేది లోక్సభ ఎన్నికలు. ఇక్కడ నుంచి బీజేపీ తరఫున shanthi kumar గారు ఉన్నట్టు అందరూ చెప్తుర్రు. ఆయన గెలిచే అవకాశం ఉందా?
ఇంకా బీసీ నాయకుడు కాబట్టి కంపల్సరీ ఆయనకు టికెట్ వస్తే గెలిపియాలనే ప్రతి ఒక్కరి లోపల ఉంది. ముఖ్యంగా యూత్ లోపల, యూత్ అంటే కబడ్డీ అసోసియేషన్ కానీ క్రికెట్ అసోసియేషన్ అటువంటి దాంట్లకు ఆయన సెకండ్ బహుమతికి ఆర్థిక సాయం చేసేవారు. ఇంకోటి క్రీడలను ప్రోత్సహించేవారు. ఆయన అంటే చాలా యువకుల లోపల అభిమానం. యువకులు వన్ సైడ్గా ఆయనకు సపోర్ట్ చేస్తారని మేము భావిస్తున్నాం.
ఓకే. ఇప్పుడు ఆయనను ఎందుకు గెలిపించాలి, ఎందుకు లోక్సభకు పంపించాలంటే ఏం చెప్తారు?
ఆయన ఢిల్లీలో ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్గా ఉండి దానికి రాజీనామా చేసి నేను రాజకీయంలో నుంచి నేను నా వంతు నేను దే దేశానికి సేవ చేయాలని వచ్చిండు. కాబట్టి ఆయన కూడా సేవ చేయాలనే భావం ఉంది. కాబట్టి ఆయన ఢిల్లీకి పంపిస్తే ఆయన కూడా మంత్రి పదవితోటి మనకు ఇంకా మన telangana కు మన పాలమూరుకు ఇంకా న్యాయం జరుగుతుందని మా కోరిక.
ఓకే. ఆయన మంచి వ్యక్తేనా? ఎలాంటి స్వభావం కలిగిన వ్యక్తి ఆయన?
మంచి వ్యక్తి కాబట్టి ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్గా ఉండి కూడా రాజీనామా చేసి telangana కు వచ్చి ముఖ్యంగా పాలమూరుకి న్యాయం చేయాలనే కదా వచ్చింది.
ఓకే.
కాబట్టి కంపల్సరీ ఆయన నిలబడాలి. నిలబడితే మాత్రం కంపల్సరీ గెలుస్తాడు.
ఇప్పుడు పేద ప్రజలకు ఏమైనా సమస్య వచ్చినప్పుడు అందుబాటులో ఉంటారా?
కంపల్సరీ పిలిస్తే పలికే వ్యక్తి shanthi kumar అన్న అంటేనే పిలిస్తే పలికే వ్యక్తి.
ఓకే. ఇప్పుడు పెళ్ళిళ్ళకి కానీ చావులకు కానీ ఏమైనా పేరెంటాలకు ఏమైనా వెళ్ వెళ్తూ ఉంటారా?
వస్తుంటారు వస్తుంటారు పిలిస్తే పలుకుతాడు.
వస్తుంటారా? ఓకే.
కాబట్టి చాలా మంచి వ్యక్తి.
అంటే ఇప్పుడు గత పాలకులు ఇక్కడ ఎంపీగా ఉన్నప్పుడు ఏమైనా తీసుకొచ్చారండి మీ జిల్లాకు ఏమైనా కంపెనీస్ కానీ పరిశ్రమలు కానీ పెట్టుబడులు ఏమైనా?
ఎంపీ అనేది ఎలక్షన్ అప్పుడు కనిపించిండు కానీ ఐదు సంవత్సరాలు ఒక్కసారి కూడా కనిపించలేదు.
ఏం లేదు
ఎంపీ అనేది మన్య శ్రీనివాసరెడ్డి ఏమంట అన్నారు, కానీ ఆయన ముఖమే చూడలేదు ఎవరు.
అంట.
ఎవరిని అడిగినా మామూలు రెండో స్థాయి నాయకులను ఎవరిని అడిగినా ఎంపీ ఎవరు అంటే బొమ్మ బొమ్మ కూడా గుర్తుపట్టలేరు. అటువంటి ఎంపీని ఇచ్చి బొమ్మగా పెట్టి గెలిపించి ఆయనని ఎక్కడ పెట్టినరో ఏమో తెలియదు.
మళ్ళీ అతను గెలిపిస్తారా మరి?
ఆయన ఆయన ఎవరో తెలియనప్పుడు ఆయనకు ఓట్లు ఎవరు వేస్తారు?
ఓకే.
అప్పుడు వాళ్ళదంటే ఆవా ఉండే kcrది కాబట్టి అప్పుడు గెలిచాడు. ఇప్పుడు పెడితే ఆయనకు డిపాజిట్ కూడా రాదు.
ఓకే, ఎంత మెజారిటీ వచ్చే అవకాశం ఉంది ఇప్పుడు మీ శాంతాకుమార్కి?
లక్ష పైనే వస్తుంది. పోయినసారి తొంభై వేల ఓట్లతోటేమో అప్పుడప్పుడే డీకేఆర్ని వచ్చి నిలబడి తొంభై వేల ఓట్లతోటే ఓడిపోవడం జరిగింది. ఈసారి కంపల్సరీ లక్ష మెజార్టీ పైనే శాంతకుమార్ అన్న గెలుస్తాడు.
ఉమ్.